బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు, బాలా త్రిపుర సుందరీదేవి, రాముడు బాలరాముడు, వీళ్ళందరికీ శక్తి. రాముడిని రకరకాలుగా ప్రతిష్ఠ చేద్దామని 500 ఏళ్ళగా చూశారు. 500 ఏళ్ళు పట్టింది రాముడు జన్మభూమిలో రాముడు వెళ్ళటానికి. 70 ఏళ్ళు పరిపాలన చేసిన వాడేమో దాన్ని ఆపడానికి చూశారు. పేరుకేమో మొత్తం సమాజం, మానవత్వం అంతా కూడా సెక్యులరిజం, రకరకాల గొప్ప పేర్లు వాడతారు. హిందువులను మాత్రం ఇబ్బంది పెడతారు. ఆ ఇబ్బందితో మన దేవుణ్ణి మనం తెచ్చుకోవటానికి 500 సంవత్సరాలు పట్టింది అయోధ్య రామ మందిరం. అక్కడ బాలరాముడిగా ప్రతిష్ఠించారు స్వామి. కాబట్టి బాలా త్రిపుర సుందరీదేవిని అవతారాన్ని మొట్టమొదటి రోజు అమ్మవారి మనందరికీ శక్తిని ప్రసాదిస్తేనే కదా మనం ఇక్కడికి వచ్చేది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, జ్ఞాన పరిపూర్ణంగా అన్ని రకాల శక్తులు మనకు కావాలి. అటువంటి శక్తినిచ్చే తల్లిని బాలా త్రిపుర సుందరిగా నమస్కారం చేసుకోండి. బాలాభాను ప్రతీకాశం పలాశకుసుమ ప్రభా
కమలాయతనేత్రాం దాం విధి విష్ణుశివస్తుతాం
బిభ్రతే మిక్షుజా పంజా పుష్పోఘం పాశమంకుశం
నమామి లలితాం బాలాం త్రిపురామిష్టసిద్ధిదాం.
సాంగ సపరివార సమేత బాలా త్రిపుర సుందరీమావాహయామి.
స్థాపయామి, పూజయామి.
బ్రాహ్మణులకు దేవత అనుకుంటున్నారు మీరు. సకలాగమార్థ ఫలదాం సూర్యశ్చ జీవేశ్వరం. సూర్యుడు లేనిదే మనకు జీవం లేదు. ఆ సూర్యుడికి జీవాన్ని ఇచ్చేదే గాయత్రి మాత. బుద్ధి యానః ప్రచోదయాత్, బుద్ధిని చైతన్యపరిచేటువంటి తల్లి. అటువంటి సూర్యుడికే జీవాన్ని ప్రసాదించే తల్లిని గాయత్రి మాతకి నమస్కారం చేసుకోండి.
ఓం గాయత్రీ
సకలాగమార్థ ఫలదాం
సూర్యస్య జీవేశ్వరీ సర్వామ్నాయతమస్తంద్రజననీం సర్వజ్ఞధామేశ్వరీ
బ్రహ్మాదిత్రయ సంపుటార్థకరణీ సంసారపారాయణీ
సంధ్యా సర్వసమానతంత్రపరయా బ్రహ్మానుసందాయిని.
గాయత్రీదేవి పూజ అంటే చాలా మంది గాయత్రీదేవికి పూజ అనేటప్పుడు చాలా మంది కంగారు పడిపోతారు. ఆవిడికి సంసార పారాయణీయం, నీ సంసారమే ఒక పెద్ద పారాయణ, అంతకంటే కావాల్సిందేముంది? కాబట్టి ఆ సంసార పారాయణి, సంసారంలో ఉంటూనే అమ్మను కనుక మనం మనసును పెట్టుకుంటే బుద్ధి యానః ప్రచోదయాత్, బుద్ధి జ్ఞానాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది. అన్నపూర్ణాదేవిని ఈరోజు అవతారం అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకోండి.
నిత్యానందకరీ పరాభయకరీ సౌందర్య
రత్నాకరీ నిర్ధూతాఖిల దోష పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయా జలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ.
పూర్ణే సదా
పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
భారతదేశంలో బాంధవాహ శివభక్తాచ, పూర్వకాలం బంధువులంటే శివభక్తులు, భక్తి కలిగినటువంటి వాళ్ళు. ఇక్కడ అన్ని రకాల కులాల వాళ్ళు వచ్చి కూర్చున్నాం. మనమందరం బంధువులమే, భగవద్ బంధువులు. ఇది నిజమైన బంధుత్వం. ఇక్కడ ఆత్మ బంధువులందరూ తప్పుకుంటారు, దేహ బంధువులంతా కూడా శ్మశానం వరకు వచ్చి వదిలేస్తారు. కానీ భగవద్ బంధువులు ఆ భాగవత అనుగ్రహం మనకు లభించాలి. అన్నపూర్ణాదేవిని స్మరిస్తే అక్కడ యస్య శ్రవణ మాత్రేణ, విన్నంత మాత్రానే ఆ పేరు దరిద్రాన్ని దూరం చేస్తుంది. అటువంటి మాతని రేపటి రోజు కాత్యాయని దేవిగా కనకదుర్గాదేవిని దర్శించనున్నాం. చంద్రహాసోజ్వలకరా
శార్దూల వరవాహన కాత్యాయనీ శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని.
కాత్యాయని అనే పేరు వింటేనే శుభాలు కలుగుతాయి. మన వాళ్ళు అవతారాలు వేసే దేనికి? ఈ అవతార స్వరూపాలని నామాలని స్మరించడం ద్వారా జీవుడు తరించాలి. అందుకని కాత్యాయని శుభం దద్య, కాత్యాయని అమ్మవారి యొక్క అనుగ్రహం చేత సర్వ శుభాలు చేకూరుతాయి. గజం అంటే ఐశ్వర్యం. అందుకే వినాయకుడు గజముఖంలో ఉంటాడు అనుకుంటాం మనం. గజముఖం మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఏనుగు మొహం చూస్తే ఐశ్వర్యం కలుగుతుంది. అందుకే ఎవరు ఏ పూజ చేసినా ఏ మొహానికి పూజ చేస్తారు? శుక్ల అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. దంతి అంటే ఏనుగు, ఏకదంతం అంటే వినాయకుడికి మించిన బలమైన దేవుడు మరొకడు లేడు. అటువంటి ఆ అమ్మవారి దగ్గర ఆయన కూడా గజ రూపంలో ఉండి అమ్మను సేవిస్తారట గజలక్ష్మీదేవిని. చతుర్భుజాం
మహాలక్ష్మీ గజయుగ్మ సుపూజితా పద్మవద్రాభనయనా వరాభయకరోజ్వలా ఊర్ధ్వం కరద్వయే చాబ్జం దదతీం శుక్లవస్త్రగం పద్మాసనే సుఖాసీనాం గజలక్ష్మీమహం భజే.
గజలక్ష్మీదేవి దేవ్యై నమః. కుంకుమ పూజ చేయండి కొద్దిగా ఆ యంత్రం మీద. గజలక్ష్మీదేవ్యై నమః. యంత్రం పైన పెట్టేసుకోండి. సత్యనారాయణ స్వామిది యంత్రం మీద పెట్టేసేయండి. సత్యనారాయణ స్వామి రూపు ఉంది కదా. బాలా లీలా వినోదిని తన యొక్క వినోదం కోసం సృష్టించుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉంటుంది అమ్మవారిని, బాలాస్వరూపాన్ని. ఆవిడ యుద్ధానికి పంపడానికి ఇష్టపడదు. కానీ భండాసురుడి యొక్క పుత్రులు 30 మందిని సంహరించడానికి ఆ లలితాదేవి వల్ల కూడా కానిది బాల రూపానికి ఆ శక్తి కలిగింది. అంటే ఆ రాక్షసుడు కోరుకున్న మరణం అలాంటిది. 1000 సూర్యులు, 1000 రుద్రులు, 1000 విష్ణువులు వచ్చినా నన్ను సంహరించలేదు, కానీ ఒక స్త్రీ కూడా సంహరించలేదన్నాడు. అందుకే అమ్మవారిలోంచి పుట్టినటువంటి రూపం బాల లీల వినోదిని, బాలస్వరూపాన్ని మనం సేవించాం. ఇక లలితాదేవిని సేవిస్తూ ఉన్నాం.
ఓం అరుణాంకరుణాంతరంగితాక్షీ ధృతపాదాంకుశపుష్పబాణజాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీ.
ఓం మహాలలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. మహాగౌరీ అవతారం. శ్వేతే వృషే సమారూఢ అన్నారు. తెల్లని ఆ ఎద్దుని అధిరోహించి ఉంటుంది నందీశ్వరుడు. నందీశ్వరుడు అంటే దాని అర్థం ఋషోహి భగవాన్ ధర్మ, ధర్మస్వరూపుడు నందీశ్వరుడు. ఆయనకి 4 కాళ్ళు ఉంటాయి. ఒకటి శౌచం, అంటే శుచిగా ఉండగలగటం. రెండవది ధర్మం. మూడవది ఏమిటయా? ఆ యొక్క దయ, క్షమ. ఈ నాలుగు కాళ్ళుగా ఉంటాయి, 4 వేదాలుగా ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే నందీశ్వరుడు అంటే వృషోహి భగవాన్ ధర్మ, ధర్మస్వరూపుడు. అమ్మవారు ఏ వాహనం మీద వస్తుంది? మంగళగౌరిగా ధర్మాన్ని అధిష్ఠించి ఉంటుంది. అందుకని ధర్మార్థే, ధర్మం కోసం పరమ అమ్మని మహాగౌరీదేవిని ప్రార్థన చేస్తూ ఉన్నారు.
ఓం శ్వేతే వృజే సమారూఢా శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా.
ఇక సరస్వతీ మాతని ఆరాధన చేసుకుంటూ ఉన్నాం. సరస్వతీ మాత యొక్క అనుగ్రహాన్ని పొందని వారు ఎవరైనా ఉంటారా? పిల్లలకైనా విద్య, పెద్దవాళ్ళకి అక్కర్లేదా? ఏమిరా బుద్ధి లేని పని చేస్తున్నామని తిడతారే, ఆ బుద్ధి అనేది కలగజేసేది అమ్మవారు. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః.
అంటే ఇస్తినమ్మా, మళ్ళీ ఇస్తినమ్మా, ముమ్మాటికి ఇస్తినమ్మా అంటవే కాదు, మనస్సుతో చెబుతున్నాను, వాచా చెబుతున్నాను, కర్మను ఆచరిస్తున్నాను అని ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అని చీటీ కొట్టేసినట్టుగానే ఇక్కడ కూడా భగవంతుడికి ఆ ముమ్మారు నమస్కారం చేస్తామన్నమాట. యా కుందేంద్ర తుషారహార ధవలా యా
శుభ్రవస్త్రాంగిదా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా
యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజితా
సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
అమ్మవారిని సరస్వతి మాతా రూపంలో సేవించడం వల్ల శ్రీ విద్యా ఉపాసన అంటారు. అమ్మవారి కోసం ఇంత అష్టోత్తరం చేసిన ఒక్క నామం శ్రీమాత్రే నమః అని పలకగలిగిన ఇవంతా శ్రీ విద్య. శ్రీ విద్యా ఉపాసన అంటే వారి వారి తగిన రీతిలో అమ్మవారిని ఆరాధన చేయటం. ఆ యొక్క దివ్యమైన ఆ మాతృమూర్తిని దుర్గాదేవిగా స్మరిద్దాం.
సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
మనని తెలియక దుర్గాదేవి పటం ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు ఆ అమ్మవారి పటం ఉంటే దరిద్రులు రాక్షసులు రావటం.